జోగులాంబ గద్వాల్ జిల్లా రాజోలి మండల డ్రైనేజీలో లేక ఇండ్లలోకి వస్తున్న వర్షపు నీళ్లు నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి జలమయమైంది అని బీజేపీ మండల అధ్యక్షులు కె శివకుమార్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు సంజీవరెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి గోవిందరాజులు, కార్యదర్శి గణప వీరేష్, తిరుమలేష్, స్థానిక గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీసుకుంటావా? మాట్లాడతా. రండి మరి అందరు రండి మరి. అందరికి నమస్కారం. మనకు రాజోలి గ్రామానికి రెండు వేల తొమ్మిదిలో వరదలు వచ్చిన సంగతి అందరికి విదితమే. రెండు వేల తొమ్మిది వచ్చిన వరదల్లో రాజోలి గ్రామం పూర్తిగా జలమైపో జలమయమైపోయింది. దాని తర్వాత పునరావాస గృహాలు రెండు వేల పన్నెండు నుండి మొదలు ఇక్కడ మొదలైనాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు దాదాపుగా పద్నాలుగేళ్ళు పదహైదేళ్ళు కావచ్చునా కానీ ఎలాంటి పురోగతి చెందలేదు. ఏ చిన్న వర్షం వచ్చినా ఇలా మడుగుల్లాగా వర్షపు నీరు ఆగి ఇండ్ల మధ్యలో ఈ వర్షాకాలంలో మలేరియా, డెంగ్యూ లాంటి భయంకరమైన విష జ్వరాలు వచ్చి పిల్లలు హాస్పిటల్లో పాలైతే మరియు రైతులు, చేనేత కార్మికులు అందరూ కూడా చాలా అవస్థ పాలవుతున్నా కానీ గ్రామస్తులు, గ్రామ అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఎంతసేపు ఉన్నా ఎలక్షన్లప్పుడు మాత్రం రావడము, వారి యొక్క పబ్బం గడుపుకొని వాళ్ళకి ఏదో నా నయాన మయానో లేదో నాలుగు మాటలు చెప్పి వారికి ఏవో చిలక మాటలు చెప్పి ఓట్ల తదనంతరం వాళ్ళు రాజకీయ నాయకులు కూడా ఎవరు కనిపించకపోవడం. ఇప్పుడు ప్రజా ప్రస్తుతము ఎలాంటి గ్రామ సర్పంచులు వాళ్ళు లేకున్నా కానీ ప్రస్తుతం ఉన్న ఎంపీడీఓలు కానీ, ఎంపీడీఓలు కూడా మనకు రాజోలి మండలానికి ఒక నెలలో ఒక ఎంపీడీఓ, ఇలా ఎంపీడీఓలు కూడా మారడం వల్ల ఇలా ఇక్కడ ఎలాంటి అభివృద్ధికి నోచుకోవడం లేకపోతుంది. గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు కానీ ఎవరికి వీరికి ఎవరికి కనిపించదా? ఇంత దారుణమైన పరిస్థితిలో రాజోలి గ్రామస్తులు ఎలా నివసించగలరు? ఒకసారి ఆలోచించగలరని మేము మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాకు రుణమాఫీ చేస్తామని ఏమి చేసలేరు. పదహైదు రోజులైంది, నెల రో నెల రోజులైంది వాన రాబట్టి.
పదహైదు రోజులు
మగ్గ మగ్గ జ్వరాలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి, పాములు తిరుగులాడుతున్నాయి.
డెంగ్యూ జ్వరాలు వచ్చినాయి మగ్గాలకి కూర్చున్నానికి.
మగ్గాలు వేసుకున్నాక మాకు ఎవరు ఫుడ్ పెడతలేరు.
ఈగలు ఈగలు కాదు, దోమలు.
దోమలు ఈగలు అన్ని తిరుగులాడుతున్నాయి, పందులు పాములు. నెల రోజులైంది నడుము లోతు నీళ్లు. మగ్గం వేసుకుందామంటే తిన్నిక లేదు, ఫుడ్ లేదు. ఆకలి కోస్తేస్తున్నాం. ఓ పూట ఉండి ఓ పూట లేక కారంతో తింటున్నాం. పిల్ల తల్లి గొల్ల గొడాడుతున్నాం, ఇండ్లు కారుకుంటా అవి కారుకుంటా ఇట్లా పోరాడుతున్నాం రోడ్డు మీద.
ఇప్పటికి
ఎమ్మెల్యే ఎమ్మెల్యే నోట్లు ముద్ద పెట్టుకున్నారు.
ఏం చెప్పాలా చెప్పే కదా అమ్మా.
ఎవరో ఒకరు మాట్లాడండి.
అది కాదు, దోమలకి పాములకి భయపడి చేస్తున్నాం.
దోమలు ఎక్కువ ఉండవు ఈడ.
ఆ దోమలు ఎక్కువ ఉండే, కొరికితే జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు.
దోమలు కానీ అన్నీ కానీ ఎక్కువ ఉన్నాయి.
ఆ నెల పండుకొని కాళ్ళ నొప్పులు ఎక్కువైతే, పై నొప్పులు వద్దులే ఇంకా మా సావు దేవునికి ఎరక.
కాళ్ళ నొప్పులు కానీ చెప్పకూడదు ఇంకా.
ఇంకా ఏం బురద బురద.
చెప్పండి అమ్మా.
పిల్లలు ఉన్నారు సార్ మాకు కూడా. ఇంటి ముందర ఇంత రొచ్చి పెట్టుకుని కింద పడుకుంటా పిల్లలు వేసుకుంటా దోమలు ఇలా వాగుతాయి దీంట్లో, అసలు గుడ్లు పెడతాయి అంతా. ఇద్దరిలో మాకైతే ఇంటి ముందర రొచ్చి ఉంటుంది చూడు సార్. ఇవి నీళ్ళు ఎక్కడ పోనీకలేదు మాకైతే. అధికారులు కొంచెం అర్థం చేసుకొని నీళ్ళు కొంచెం పోనేటట్టు ఇక్కడ మొత్తాన్ని వేపియండి మాకైతే ఇక్కడ.
అందరికీ నమస్తే. రెండు వేల తొమ్మిదిలో వరదలు వచ్చినాయి. అప్పటి నుంచి మనకి గృహ గృహాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇలా అంతవరకు అప్పటి నుంచి ఇక్కడ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఎలాంటి అభివృద్ధి నోచుకోవడం లేదు. ఎన్నో మాటలు ఎంపీడీఓ గారికి అన్ని అధికారులకు ఈ మెమోల రూపంలో ఇచ్చినా కూడా ఎంతవరకు ఒక్క అధికారి కానీ రావట్లేదు. ఇక్కడ స్థానికులు అడుగుని తెలుసుకుందాం. ఇక్కడ ఏమేమి
దో నీళ్ళ ప్రాబ్లం, బురద, రోడ్డు సమంగా లేదు, మగ్గ గుంతల్లో నీళ్ళు,
వాన వచ్చింది,
పూరా చేనేత కార్మికులకు అయితే మోకాళ్ళ లోతుల మగ్గం గుంతలో నీళ్ళు వస్తున్నాయి.
జ్వరం వచ్చింది, తగ్గుతలేదు.
నీళ్ళు వస్తున్నాయి.
రైతులే కానీ చిన్న పిల్లలు కానీ గర్భిణులు కానీ ఎలాంటి ఇక్కడ కింద నడిస్తే కింద పడిపోయే ఒకరు కాలు చేతులు ఎరగడం కాలు జరిగింది.
మలేరియా, డెంగ్యూ. ముందర కొట్లో.
ఇంకా పని.
ఇప్పటికైనా ఇప్పుడు అసలు విష జ్వరాలు, సర్పాలు కానీ పందులు కానీ అనేక చాలా వరకు రోగులు కానీ అనేక వస్తున్నాయి.
మరి ఒకటే తిరుగుతాయి సర్పాలు, దినం ఒకటి వస్తాయి.
ఇప్పటికైనా అధికారులు కానీ మీరు కళ్ళు తెరిచి చేయకపోతే మీ ఆఫీస్ ముందర ధర్నాకు అందరూ చేపడతామని కోరుతున్నాం.